అల్లూరి జిల్లా కేంద్రంలో గురువారం అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఐటీడీఏ కార్యాలయం నుంచి అంబేద్కర్ కూడలి వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ కూడలిలో ఏర్పాటు చేసిన సమావేశానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. సమాజంలో మాదక ద్రవ్యాలు చెడు ప్రభావంపై అందరికీ అవగాహన ఉండాలన్నారు. మాదక ద్రవ్యాల వినియోగం సమాజానికి చేటు చేస్తుందని, జిల్లాలో గంజాయి సమూలంగా నిర్మూలించడానికి అందరూ సహకారం అందించాలని పిలుపునిచ్చారు. ఎస్సీ అమిత్ బర్దార్ మాట్లాడుతూ అన్ని శాఖల సమన్వయంతో నషాముక్తి భారత్ అభియాన్ ర్యాలీని విజయవంతం చేశారని అన్నారు. గత ఏడాది 10,000 ఎకరాల్లో గంజాయి సాగుకు ప్రత్యామ్నాయంగా పంటలు సాగు చేయడానికి విత్తనాలు, మొక్కలు రైతులకు పంపిణీ చేశామన్నారు. స్మగ్లర్లు బయట ప్రాంతాల నుంచి గిరిజన ప్రాంతానికి వచ్చి గిరిజనులకు పక్కదారి పట్టించి మోసం చేస్తున్నారని చెప్పారు. గంజాయి స్మగ్లర్లపై కఠిన చర్యలు తీసుకుని జైలుకు పంపిస్తామని హెచ్చరించారు. గంజాయిని సమూలంగా నిర్మూలించడానికి అందరూ సహకారం అందించాలని సూచించారు. విద్యార్థులు ఉన్నతంగా చదువుకొని సమాజానికి ఆదర్శంగా నిలవాలని చెప్పారు.
ఇదే ఎనర్జీ అంతే కదా, ఎక్సలెంట్. సో అందరికీ నమస్కారము. International Day Against Substance Abuse అంటే ఈ మాదక ద్రవ్యాన్ని అరికట్టడంలో మనం ప్రతి ఒక్కరు కూడా ముందు అడుగులో ఉండాలని మన అందరికీ గుర్తు చేయడానికి కోసము ఈ కార్యక్రమం ఒక బ్రహ్మాండమైన ఒక వాతావరణంలో ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దీనికి వచ్చేసినటువంటి మన ముఖ్య అతిథులు మన మాజీ ఎమ్మెల్యే గారు శ్రీమతి గిద్దీశ్వరి గారు, నా కలీగ్ ఎస్పీ గారు, ఏఎస్పీ గారు and superintendent I mean medical college and ASPs and all other district officials. ప్రతి ముఖ్యంగా ఇవాళ పార్టిసిపేషన్కి వచ్చిన మన medical college students and all tribal welfare students and other private schools వచ్చిన ప్రతి పిల్లలకి అందరికీ కూడా నా అభినందనలు. మీరందరూ కూడా ఎలాంటి ఒక కార్యక్రమం చేస్తే కూడా మీ భాగస్వామ్యం, మీ పార్టిసిపేషన్ చాలా భలే ఉంటుంది. దానివలన మనం చేసిన ప్రయత్నం ఒక మంచి ఫలితాలు ఇస్తుంది ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఇవాళ ఈ కార్యక్రమం మన జిల్లా వ్యాప్తంగా, జిల్లాలో ఉంటున్న హెడ్ క్వార్టర్లు మాత్రం కాకుండా ప్రతి ఒక్క ఐటీడీలో కూడా ఒక ర్యాలీ రూపంగా, ఒక వాకథాన్ రూపంగా ఈ message no to drugs, drugs వద్దు బ్రో, వద్దు బ్రో అని ఒక విషయం, ఒక మెసేజ్ ప్రతి ఒక్కరికి కూడా లౌడ్ అండ్ క్లియర్గా మన సొసైటీకి పంపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇవాళ గుంటూరులో మన గౌరవ ముఖ్యమంత్రి వారిలో స్వయంగా అటెండ్ చేసేసి ఒక పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం అక్కడ సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. సో ఇవాళ మనం కూడా ఈ కార్యక్రమాల్ని మనం భాగస్వామ్యం చేసి మాత్రం కాకుండా ప్రతి ఒక్కరు కూడా మీరు ఇంటికి వెళ్తున్నప్పుడు మీ పేరెంట్స్కి, మీ సిబ్లింగ్స్, మీ అన్నలు తమ్ముళ్ళకి ఆర్ చెల్లెలకి ఆర్ మీ ఇంటి దగ్గర ఉంటున్న ప్రతి ఒక్క సరసదారులకి అందరికీ కూడా ఈ గాంజాయి గురించి, ఈ మాదక ద్రవ్యాల గురించి ఉంటున్న బ్యాడ్ ఇంపాక్ట్స్ గురించి మీరు ప్రచారం చేసి దాన్ని తగ్గించేవలసిన కార్యక్రమం ఖచ్చితంగా జరగాలి. ఇది ఎందుకు మనం ఇంత పెద్ద ర్యాలీ ఎప్పుడైనా గాంజా గురించి దీనికి ముందు నిర్వహించామా? లేదు. ఏదో ఒక చోట్ల ఒక పోస్టర్ పెట్టేసి రిలీజ్ చేసినాను. ఇప్పుడు మనం అందరూ కూడా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మనం చేస్తామంటే ఏదో తప్పు జరుగుతుంది కదా, అవునా కదా? ఎక్కడో ఒక చోట్ల డేటాలు ఉన్నాయి. పిల్లలు ఈ మన జిల్లా చూస్తే ఒక టైంలో ఈ గాంజాయిలు పండించిన ఒక ప్రాంతంగా మనం ప్రకటన చేయడం జరిగింది. దాని తర్వాత పోలీసులు చాలా గట్టిగా అయిన ఒక చర్యలు తీసుకొని అక్కడ ఉంటున్న ఎవరెవరు దీన్ని ఇన్వాల్వ్ అయిన అందరినీ అరెస్ట్ చేయడము, ఆ ప్రాంతంలో పండుతున్న ఈ గాంజాలన్నీ కూడా పూర్తి నిర్మూలన చేయడము, ఈ కార్యక్రమం చాలా లాస్ట్ ఒక 5-10 ఇయర్స్గా మనం చేయడం వలన ఇప్పుడు మన ప్రాంతంలో ప్రొడక్షన్స్ తగ్గించడం వాస్తవం. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనం ఎస్పీ గారు, ఈగిల్ అండ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కలిసి దాదాపుగా ఒక 13,000 ఎకరాలు మీరు చూస్తున్న డ్రోన్స్ అట్లా ఒక హైటెక్ డ్రోన్లు చూసి పెట్టి సర్వేలు చేసినప్పుడు మనకి దొరికిన మొత్తం పంట ఎంత తెలుసా? కేవలం 97 ఎకరాలు మాత్రమే. మిగిలిన అన్నీ కూడా మనం పూర్తి నిర్మూలన చేయడం జరిగింది. ఎందుకు అంటే మనం చేసిన ఎన్ఫోర్స్మెంట్ మాత్రం కాకుండా మనం చేసిన ఆల్టర్నేటివ్ అంటే ఎవరెవరు గాంజాయి పండిస్తున్న వాళ్ళకి ఇంకా ఏదైనా ఒక పంట ఇచ్చేసి వాళ్ళని ఎకనామికల్గా ఎట్లా అప్లిఫ్ట్ చేయాలని ఒక మంచి ఒక ఉద్దేశంతో మనం హార్టికల్చర్ని ఒక ముఖ్య ఆయుధంగా తీసుకొని తెచ్చేయడం జరిగింది. దాంట్లో కాఫీ, పెప్పర్, ఎక్కడెక్కడ మనకి ఈ అవకాడోస్, ఇట్లా వివిధ హార్టికల్చర్ క్రాప్స్ ఇచ్చేసి రైతులందరినీ ఈ గాంజాయి నుంచి తొలగించి ఇంకొక మంచి వాతావరణంకు తీసుకురావడం జరిగింది. సో దీనిలో ఇక్కడ ఉంటున్న అధికారులందరూ, ఇక్కడ ఉంటున్న ప్రజాప్రతినిధులు అందరూ భాగస్వామ్యం ఉంటుంది. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఇప్పుడు మన దగ్గర ఉంటున్న బాధ్యత ఏంటి? మనమంటే ఇక్కడ ఉంటున్న నా దగ్గర ఉన్న స్టూడెంట్స్ కానీ, పేరెంట్స్ కానీ, టీచర్స్ కానీ, are law enforcement agencies మన పోలీసులు కానీ, are all other government employees కానీ, అందరికీ ఉంటున్న ఒక ముఖ్యమైన బాధ్యత ఏంటి అంటే ఈ గాంజాయి గురించిన ఉపయోగంలో ఉంటున్న విషయాల్ని మనం మార్చేసేసి మంచి దారికి మనం తీసుకురావాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుంది. మన అందరూ కూడా ఒక అంబాసిడర్గా దీని గురించి చర్చలు చేయడం చాలా చాలా అవసరం. ఇది ఏదో గాంజాయి అంటే ఎవరికి చెప్పకుండా ఎవరైనా దాంట్లో బాధితులు ఉంటే వాళ్ళని ఓరంగా పక్కన పెట్టేసి మనం చిన్న చూపు చూపించడం మాత్రం కాదు. మనం వాళ్ళని ఒక మంచి దారికి తీసుకురావాల్సిన బాధ్యత కూడా ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో దానికోసం ఇప్పుడు డీ అడిక్షన్ సెంటర్ని ఇప్పుడు జిల్లా హెడ్ క్వార్టర్లో పెట్టడం జరుగుతుంది. కింద స్థాయిలో ఏఎన్ఎం, ఆశాలు, అంగన్వాడీ వర్కర్లు అండ్ మనకు ఉన్న మల్టీపర్పస్ ఎంఎల్హెచ్పిస్, సబ్ సెంటర్లో ఉంటున్న సిహెచ్ఓస్ కానీ అందరికీ కూడా ఈ సబ్స్టెన్స్ అబ్యూస్ అంటే ఈ మాదక ద్రవ్యాల వలన వచ్చిన ఈ అడిక్షన్ గురించిన అవగాహన సదస్సులు, వాళ్ళకు ఉన్న ట్రైనింగ్లు, కెపాసిటీ బిల్డింగ్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా వాళ్ళ సహకారంతో ఖచ్చితంగా ఈ విషయంని ప్రతి ఒక్క ఇంటింటికి చెప్పి ఇది ఎట్లా అరికట్టాలని ఒక నిర్ణయం చేయాల్సిన బాధ్యత మీ అందరికీ ఉంటుంది. ఇక్కడ వచ్చేసిన సర్పంచ్లు ఆర్ ఎంపీటీసీస్ are ఇక్కడ ఉంటారు, ఇక్కడ వచ్చేసిన ప్రతి ఎస్హెచ్జిస్, విఓఏస్ కానీ, మండల్ సమాఖ్య కానీ, జిల్లా సమాఖ్య కానీ అందరూ కూడా మీ ఎస్హెచ్జి గ్రూప్ లెవెల్లో ఒక రెసల్యూషన్ తీసుకోవాలి. మీరు మాత్రం కాకుండా మీ సభ్యులు ఇంట్లో ఎవరు కూడా ఈ మాదక ద్రవ్యాలు మనం వాడడం మానేయాలి అని ఒక నిర్ణయం. రెండవది, ఎవరైనా దీని వలన బాధితులు ఉంటే వాళ్ళకి ఎట్లా సహకారం చేసేసి వాళ్ళని డీ అడిక్షన్ సెంటర్కి తరలించి ఆ దారి తప్పిన వాళ్ళని ఎట్లా సరిచేసి పెట్టాలని ఒక నిర్ణయం. ఇది రెండు కూడా ఇక్కడ ఉంటున్న ప్రతి ఒక్క ప్రజా సంఘాలు కానీ, ఇక్కడ ఉన్న స్వచ్ఛంద సంస్థలు కానీ, ఆర్ ఎస్హెచ్జిస్ అందరూ కానీ, ఆర్ మనకున్న పంచాయతీలో ఉంటున్న
కలెక్టర్ గారు, అడిషనల్ ఎస్పీస్, మన జిల్లా ఇన్ఛార్జ్ గిడ్డి ఈశ్వరి మేడం గారు, మిగతా district officers, then public representatives and ఇప్పుడు మీ అందరూ డాక్టర్స్, పిల్లలు, మీడియా బంధువులు అందరికీ నమస్కారం. మనకి లాస్ట్ ఇయర్ జూలై మంత్లో మన ఫస్ట్ టైం జాయిన్ చేసిన తర్వాత ఫస్ట్ వీక్లో మీ అందరి సమక్షంలో ఒక మీటింగ్ పెట్టడం జరిగిన అప్పుడు మన జిల్లా కలెక్టర్ గారి దృష్టిలో నేను ఒకటే మాట చెప్పిన, ఈ జిల్లాకి ఇప్పుడు బయట ప్రాంతంలో ఒకటే మాట పైన అందరికీ పేరు గుర్తిస్తున్నా, అది గాంజాయి కారణం. మీ అందరికీ ఇప్పుడు ఒక సంతోషం ఉండాలి, ఎందుకంటే ఈరోజు మన నషాముక్త్ భారత్ అభియాన్ మనకి ఈరోజు ఈ అవేర్నెస్ క్యాంపెయిన్లో అది అప్పుడు ఒక స్టీరియో టైపింగ్ అయిపోయిన జిల్లాది, ఇది ప్రాంతం ఓన్లీ గాంజాయి. ఇప్పుడు ఈ యూత్ని అందరినీ చూసుకోవచ్చు, ఈ అందరూ ఇప్పుడు ఒక సింబల్ అయిపోయిన ఏ పనికి? యోగా. సో మీ మొత్తం ASR జిల్లా భారత రాష్ట్రంలో కాదు, మిగతా ఇంటర్నేషనల్ ఏరియాలో కూడా యోగా విషయంలో పాపులర్ అయిపోయినాయి. సో ఆ స్టీరియో టైపింగ్ మనకి ఖతం చేయడం జరిగిన, అది మనకి full stop on గాంజాయి కల్టివేషన్, గాంజాయి కన్జంప్షన్ పైన. మీ పిల్లలు ఇప్పుడు మీరు బయట బ్యాక్ సైడ్లో చూసుకోవచ్చు, ఇంత నంబర్స్లో గర్ల్ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఇవన్నీ గర్ల్ స్టూడెంట్స్ ఆ రోజు కూడా యోగా ఈ ప్రోగ్రాంలో మార్నింగ్ 4 o'clock మనకి వెన్యూకి వచ్చేసిన తర్వాత విదిన్ 1 అవర్లో అందరూ రెడీ అయిపోయినా. ఇంత కమిట్మెంట్లో ఈ ASR జిల్లా ట్రైబల్స్ వాళ్ళు బయట నుండి వేరే వేరే ప్రాంతం నుండి ట్రైబల్ ప్రాంతంలో వచ్చేసిన వాళ్ళు ఈ మావోయిస్ట్ మీ అందరినీ ఒకటే మాట చెప్పేవాళ్ళు. వాళ్ళు భయం పెట్టి తోపాకి చూపించి ఏమైనా దొంగ పని చెప్పి వాళ్ళు మీ ప్రాంతంలో జల్ జంగల్ జమీన్ అది దీనికోసం ఇది రక్షణ కోసం వాళ్ళు వచ్చిన ఇప్పుడు వాళ్ళు ఉంటే ప్రాంతంలో మీరు వెళ్ళి చూసుకోవచ్చు జంగల్ ఎక్కడ ఉన్నాయి, ఈ జంగల్ ఎక్కడ ఉన్నాయి. వాళ్ళని అడగాల్సిన ఉన్నాయి క్వశ్చన్. నంబర్ 2 అడగాల్సిన ఉన్నాయి, వాళ్ళు ట్రైబల్స్ కోసం ఉంటే తో ట్రైబల్ వాళ్ళు పిల్లలు ఆల్రెడీ ఏషియన్ గేమ్స్లో ఒక అమ్మాయి మన కూనావరం ప్రాంతం నుండి ఏషియన్ గేమ్స్లో అథ్లెటిక్స్లో మెడల్ తీసుకువచ్చిన ఈ ప్రాంతం వాళ్ళు పిల్లలు యోగాలో ఇంటర్నేషనల్ రికార్డ్ సెట్ చేస్తున్నారు. మావోయిస్ట్ ఉంటే సమయంలో రికార్డ్స్ ఎందుకు రాలేదా? వాళ్ళు గిరిజన కోసమే, తో గిరిజన కోసం ప్రస్తుతంగా ఈ మంచ్ పైకి వచ్చేసి అప్పుడు మాట్లాడి ఈ దీనికోసమే ఈరోజు ఈ ప్రోగ్రాంలో మనకి మాట్లాడాల్సిన ఈ విషయంలో మీ అందరి సమక్షంలో ఒక ప్రొబేషనరీ ఎస్ఐ కూడా మీ సమక్షంలో చూపిస్తున్నాం. ఈ ప్రొబేషనరీ ఎస్ఐ మనకి చింతపల్లి లంబసింగి ఊరు నుండి వాళ్ళు సాయిరామ్. మీ అందరూ చూసుకోవచ్చు, ఇదే ప్రాంతంలో గతంలో మీ ఇంట్లో ఉంటాయి కానిస్టేబుల్స్, వాళ్ళని చంపిన వాళ్ళు ఎవరు? మావోయిస్ట్. దీని భయంతో ఒక్కరు కూడా సరిగా చదువులేకపోయారు. ఇప్పుడు మీరు బ్యాక్ సైడ్లో చూసుకోవచ్చు, అన్ని అమ్మాయి గిరిజన ప్రాంతం వాళ్ళు చదువుతున్నాయి. మీరు సిటీలో కూడా చూసుకోవచ్చు, ఇంత పార్టిసిపేషన్ మీకు కనిపించలేదు. సో ఈ డిఫరెన్స్ తీసుకొచ్చిన వాళ్ళు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, మన కలెక్టర్ గారు, మిగతా పబ్లిక్ రిప్రజెంటేటివ్ అండ్ మన తరపున కాంట్రిబ్యూట్ చేసిన వాళ్ళు పోలీస్ ఆఫీసర్స్, పోలీస్ కానిస్టేబుల్స్ అందరికీ ధన్యవాద్. అదే మోటివేషన్తో డాక్టర్స్తో కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా డాక్టర్స్ ఇప్పుడు ఈ కొత్త మెడికల్ కాలేజ్ వచ్చినాయి, This is your first step to difficult life. But ఒక్కసారి మీరు ఈ డిఫికల్ట్ లైఫ్ని కంప్లీట్ చేసి డిగ్రీ సరిగా తీసుకొచ్చిన తర్వాత ఇదే ప్రాంతంలో మీరు మళ్ళీ పని చేస్తే I'm 100% sure మీకు సాటిస్ఫాక్షన్ లెవెల్ స్కైలో టచ్ చేస్తున్నారు. So I wish all of you ఈ కమిట్మెంట్తో ఈ ప్రాంతంలో ఆ డిఫరెన్స్ తీసుకోవాలి. ఈ ప్రాంతంలో ఈ పేరుని చేంజ్ చేయాలి. ఈ గాంజాయి కోసం ఎవరు కూడా ఇప్పుడు అగ్రి
మేరకు మన కలెక్టర్ గారు, ఎస్పీ గారు మరియు మా ప్రిన్సిపల్ గారు, ఈశ్వరి మేడం, ఇంకా మన గవర్నమెంట్ వారి ఆదేశాలతో మనం చక్కగా ఈ ప్రోగ్రాం జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్న మనందరం ఎందుకు సమావేశం అయ్యామంటే, యువత ముఖ్యంగా ఎక్కువ మంది ఈ మాదక ద్రవ్యాలకి అలవాటు పడుతున్నారు. అసలు యువత ఎందుకు ఎక్కువగా అలవాటు పడుతూ ఉంటారు, మనకు వచ్చిన సమస్య ఏంటి అని దాని మూలాలు ఎక్కడున్నాయనేది మనం తెలుసుకుందాం. దాని మూల కారణం ఏంటి అనేది మనం తెలుసుకుంటే మనం దీన్ని ఎలా ఎదుర్కోవాలి, మనం దీని నుంచి ఎలా బయటపడాలి అనేది మనకు తెలుస్తుంది. ఎక్కువగా యువత ఎలా ఉంటారంటే, కొత్తది ఏదన్నా ఉంటే ట్రై చేద్దాం, ఏదో ఇదేదో కొత్తగా ఉందట, వాళ్ళు చేశారట, వీళ్ళు చేశారట, అలా చేస్తే బాగుంటుందేమో అనే ఒక అమాయకత్వంతో, తెలియని ఉత్సాహంతో దాన్ని ఒకసారి టేస్ట్ చేయాలి అని అనుకుంటారు. ఒకసారి టేస్ట్ చేసిన తర్వాత ఏమవుతుంది, నెమ్మదిగా ఈరోజు ఇంత పదార్థానికి వచ్చిన మత్తు రేపొద్దున మళ్ళీ ఒక నెల రోజులు పోయిన తర్వాత అంత పదార్థానికి రాదు. దానివల్ల ఏమవుతుందంటే ఇంకొంచెం మత్తు పదార్థం ఎక్కువ తీసుకోవడం, ఇంకొంచెం మత్తు పదార్థం ఎక్కువ తీసుకోవడం ఇలా జరుగుతుంది. ఒకసారి సరదాగానో లేకపోతే స్నేహితులు చేస్తున్నారనో లేకపోతే ఒక పార్టీ అనో మొదలుపెట్టింది ఇలా పెద్దదై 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 రేపొద్దున్న ఏం చేస్తుందంటే ఆరోగ్యాన్ని మొత్తాన్ని దెబ్బతీస్తుంది. దీనివల్ల ఏమవుతుంది, ఊపిరితిత్తులు పాడవటం, కళ్ళు పాడవటం, తర్వాత మీ లివర్ డ్యామేజ్ అవ్వడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. తర్వాత ఇది మత్తు పదార్థాలకు అలవాటు పడిన వాళ్ళు పెద్దల మాట వినకపోవడం, దేని మీద ఆసక్తి లేకపోవడం, ఇంకా లైఫ్ మీద ఇంట్రెస్ట్ కోల్పోవడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. కొన్ని మత్తు పదార్థాలు అంటే ఇప్పుడు గంజాయి ఇలాంటివి ఉన్నాయనుకోండి, అవి మానసిక జబ్బులు కూడా కాజ్ చేస్తాయి అన్నమాట. స్కిజోఫ్రీనియా అనే జబ్బు, ఇలా రకరకాల జబ్బులు కూడా కాజ్ చేస్తాయి. చాలామంది తెలియక ఒకసారో రెండుసార్లు ఏమవుతుందిలే అని అనుకుంటారు. ఒక్కసారి అలవాటు పడితే పూర్తిగా దానికి మనం బానిసలు అయిపోతాం. అలాగే కొన్ని కేసులు గంజాయి ఒకసారి రెండు సార్లు కాల్చి గుండెపోటు వచ్చి చనిపోయిన కేసులు కూడా ఉన్నాయి. సో దీని నుంచి బయట ఎలా పడాలి అని అంటే, ముఖ్యంగా చిన్నతనం నుంచి కూడా మనకి ఒక మ్యూజిక్లో కానీ, ఒక డ్యాన్స్లో కానీ, ఒక యోగాలో కానీ, లేదా మరొక దాంట్లో కానీ పూర్తిగా ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉంటారో వాళ్ళకి మనసు ఇలా పెడత్రోవలు పట్టే అవకాశం చాలా తక్కువగా ఉంటుందన్నమాట అమ్మా. సో ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా ఖచ్చితంగా మీరు బాగా చదువుకోవాలి. దాంతోపాటు ఏదైనా ఒకటి రీక్రియేషన్, మీకంటే మీ మనసుకు మీ అంతటా మీరు ఆనందం కలిగించుకునేలాగా ఒకటి ఏదైనా నేర్చుకోవాలి. మ్యూజిక్ కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, పాటలు పాడడం కావచ్చు, మరొకటి కావచ్చు, లేకపోతే యోగా కావచ్చు, ఎక్సర్సైజ్ కావచ్చు, జిమ్కి వెళ్ళడం కావచ్చు, యోగా చేయటం, మెడిటేషన్ చేయటం, ఇలాంటివి ఏవైనా చేసినప్పుడు ఏమవుతుందంటే మనసు కుదురుగా ఉంటుందన్నమాట. దాని వైపు వెళ్ళాలి, దీని వైపు వెళ్ళాలి అని చెప్పి మీకు అనిపించదు.
సో ఇలాంటి మంచి అలవాట్ల ద్వారా మీ మీ బ్రతుకును బాగు చేసుకుంటారని, మీరు వీటన్నిటి జోలికి వెళ్లకుండా మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని కోరుకుంటున్నాను. నమస్కారం.
లాస్ట్ ఇయర్ మీ అందరినీ చూపించినాం. ఆల్రెడీ ఒక సమయంలో అరౌండ్ 11,000 ఏకర్స్ గాంజాయి ఈ ప్రాంతంలో కల్టివేట్ జరిగినాయి. లాస్ట్ ఇయర్ 93 ఏకర్స్ కూడా జరగలేదు. ఆల్మోస్ట్ 93, 92 పాయింట్ సంథింగ్ జరిగినాయి. ఈ సంవత్సరం మీ సపోర్ట్తో ఖచ్చితంగా దీన్ని శూన్యం చేస్తున్నాం. దీనికోసం మీ అందరికీ సపోర్ట్ కావాల్సిన ఉంది. అన్నీ ఈ పనిలో వచ్చిన సహాయం మీడియా బంధువులు చాలా ఎక్కువ సపోర్ట్ చేసిన ఈ సంవత్సరం మళ్ళా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఈ ఆల్టర్నేటివ్ క్రాప్స్ అందరికీ ఇస్తున్నాయి. సో ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ మనకి 10,000 acres alternative crop distribution చేయడం జరిగిన దాంట్లో సుమారు మనకి తెలిసిన విషయం ప్రకారంగా 10,000 ఫార్మర్స్ బెనిఫిట్ అయ్యారు. ఈ సంవత్సరం టార్గెట్ ఇంకా ఎక్కువగా చేస్తున్నాం. సో దీనికోసం కూడా కలెక్టర్ గారి దృష్టిలో ఇవన్నీ సమాచారం పెట్టడం జరిగిన కలెక్టర్ గారు కూడా దీన్ని ఎక్కువ నంబర్స్ని మినిమం 30%, 40% ఎక్కువ చేయాల్సిన ఉన్నాయి లాస్ట్ టైంతో. దీనికోసం ఆల్రెడీ వాళ్ళు ప్రిపరేషన్స్ ఉన్నాయి. కొన్ని రోజుల్లో ఈ డిస్ట్రిబ్యూషన్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. సో మీడియా బంధువులు దీన్ని కొద్ది ఎక్కువగా పబ్లిసిటీ చేయాల్సిన ఉన్నాయి. మీడియా బంధువులు కూడా మీడియాలో రేపు మీరు ప్రింట్ చేసిన సమయంలో అది కూడా చెప్పుకోవాలి. ఒక సైడ్ పోలీస్ ఫార్మర్స్కి సపోర్ట్ కోసం ఆల్టర్నేటివ్ క్రాప్ ఇస్తున్నాయి, మరో ఒక సైడ్ ఈ క్రిమినల్స్ ఎవరైనా ఉన్నాయి ఈ గిరిజన ప్రాంతంలో వచ్చి బయట నుండి వచ్చేసి గిరిజన్ని మోసం చేసి వాళ్ళని 5,000 రూపీస్, 2,000 రూపీస్ ఇచ్చి వాళ్ళని ఒక పెడలింగ్ యాక్టివిటీలో పెడుతున్నాం. వాళ్ళని మన తరపున ఐడెంటిఫై చేసి ఆల్రెడీ 3 పర్సన్స్ పైన మనకి ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళకి సంపాదించిన ఆల్రెడీ ప్రాపర్టీస్ని ఫ్రీజ్ చేయడం జరిగినాయి. ఇంకా మనకి లైన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో ఫర్దర్గా అయితే పని చేసే వాళ్ళందరినీ పెద్ద స్మగ్లర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళపైన కఠిన చర్యలు చేస్తున్నాం. అదేవిధంగా మనకి చట్ట ప్రకారంగా వెళ్తే ఆల్రెడీ ఈ ప్రాంతంలో ఎక్కువగా గతంలో క్రిమినల్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అయ్యి 5 కేసెస్, 6 కేసెస్, ఇంకా చాలా గాంజాయి పెడ్లింగ్ యాక్టివిటీ are smuggling యాక్టివిటీస్లో ఎక్కువ పెద్ద రోల్ ప్లే చేసే వాళ్ళు పర్సన్స్ని, క్రిమినల్స్ని మనం ఐడెంటిఫై చేసి వాళ్ళపైన కూడా డిటెన్షన్ కోసం ప్రభుత్వంని రాయడం జరిగినాయి. ఆల్రెడీ 17 పర్సన్స్ని చేయడం జరిగినాయి. సో కొన్ని రోజుల్లో వాళ్ళని కూడా 1 ఇయర్ పనిష్మెంట్ జైలుకి పంపిస్తున్నాం. ఈ ఒక సైడ్ మనకి ఫార్మర్స్ హెల్ప్ చేస్తున్నాం, అదేవిధంగా మరో ఒక సైడ్ ఈ క్రిమినల్స్ని లోపలికి పంపించడానికి మన పోలీస్ వాళ్ళు 100% కమిట్మెంట్తో వర్క్ చేస్తారు. ఈ పనిలో ఈరోజు మీ అందరితో ఒకటే సహాయం కావాల్సిన ఉన్నాయి. మీ అందరూ మీ పూర్తి శక్తి మీకు తెలుసా, ఆ శక్తికి.